నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ పెడ్ాపురం పట్టణానికి చెందిన కృపా ప్రార్థన మందిరం ప్రవచనకర్త ఎం శుభగీత తన సొంత ఖర్చులతో తన గ్రామం అయిన పెద్దాపురం మండలం సిరివాడ తన సొంత పొలం నందు సుమారు రెండు వందల మంది మహిళలకు ఉచితంగా చీరలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ యేసు ప్రభుని పొరుగు వారిని ప్రేమించమన్నారనే సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే భాగంగా సిరివాడ గ్రామంలో తన సొంత పొలంలో సుమారు రెండు వందల మంది స్త్రీలకు చీరలు పంపిణీ చేయడం అనంతరం ప్రేమవి

ఆ కుటుంబాల నేను నేనంటాను దేవుడు ప్రభుగా రక్షకుడిగా మార్పు చెందాడు అలే మా నానమ్మను ప్రభు దేవుడు పట్టుకున్నాడు ఆ నానమ్మ ప్రార్థన ద్వారా మా కుటుంబాలన్నిటినీ ప్రభు రక్షణ పొంది యా పులిసీమలు వాటిని రెండు బకెట్లో మొదలు పోస్తే ఆ పాస్త గరికాల్చి అంతా नीचे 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 बाया भी इनको पेटी हाँ

మరి త్రివేణమ్మమ్మ మేము అందరం వచ్చాము ఈ స్థలంలోకి అందరం కూడా ఈ వృద్ధులందరం తీసుకుని వచ్చి ఇది కొంటామని సంతోషంగా నాతో పాటు చిన్నపిల్లల్లా వచ్చారండి నమస్తే అండి ఈరోజు మరి దేవుడి బట్టి నవంబర్ నెల ఆరో తారీఖు ఈ రోజు ఈ యొక్క మా పొలంలోని సిరివాడ అనే గ్రామంలో మా నాన్నగారండి మేమండి మా సేవ కృపా మందిరం అనే చర్చ్ చర్చిలో నేను పాశ్రమగా ప్రవచనం చెప్తూ ఆ ప్రవచన ప్రవక్తినిగా దేవుడు అభిషేకిస్తూ ఉన్నారండి ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను పరిచయం చేస్తున్నాము అనుకోకు ఇక్కడ ఒక అద్భుతమైన సాక్ష్యం అండి అంటే దేవుడు చేసిన కార్యం ఈ పొలం కొనని క్రితం నాన్నగారు ఇది పొలం కొనాల్సి వస్తుందని నాతో చెప్పినప్పుడు మేము కొంతమంది స్త్రీలు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసి ఇది కొంటాం నాన్న అని చెప్పామండి కొన్నాక మేము ఇక్కడ చీరలు పెట్టుకుని భోజనాల కార్యక్రమం పెట్టాలనుకున్నామండి అలాగనే మా సంఘం అందరినీ పిలిపించి ఈ యొక్క ప్రోగ్రామ్ చేసి ఈరోజు చాలా సంతోషంగా ఉందండి భోజనాలు పెట్టాము చక్కగా చీరలు పెట్టగలిగామండి సహోదర ప్రేమతోటి అలాగనే అనుకూల రీతిగా మరి ఉప్పాడలో దేవుడు అద్భుతంగా కొంచెం ఒక రెండు కోట్లు పెట్టి ఆ మా యొక్క దేవుడు యొక్క కృపను బట్టి ఆశీర్వాదాన్ని పెట్టి మరి తీసుకున్నామండి ఒక ల్యాండ్ తీసుకున్నాము రెండు కోట్లు పెట్టి తీసుకున్నామండి జానవారి పదిహేనో తారీఖున రెండు వేల మరి ఇరవై ఆరో సంవత్సరంలోనికి జనవరి నెల పదిహేనో తారీఖున అక్కడ స్తుకూటం ఉందండి ఈ రోజు ఇక్కడ మేము స్తుకూటం పెట్టామండి మా నాన్నగారికి మాట ఇచ్చాం నువ్వేం అధైరపడొద్దు దేవుడు చేస్తాడని చెప్పావండి దేవుడు సాక్ష్యం దొంగిలించకూడదు ఇందాక అయ్యగారు కూడా వాక్యం చెప్పారు కాబట్టి దేవుడు మహింపరచాలి ఈ స్థుతి కూడా పెట్టిన వెంటనే ఏదో ఒక మేలు జరుగుతూ ఉంటుంది అద్భుతంగా ఇది ఇలా నిర్ణయించుకున్నాము మరూపాల్లో కూడా కూటం పెట్టాము అందరిని మేము ఆహ్వానిస్తున్నామండి జనవరి నెల పదిహేనో తారీఖు లక్ష వారం నూతన సంవత్సరం మీరందరూ వచ్చి మమ్మల్ని దీవిస్తారని మరి మీరందరూ కూడా ప్రేమతో వస్తారని మీరందరూ ప్రార్థన చేయండి ఎవరికి ఎటువంటి ఆటంకాలు ఏమీ లేకుండా సంతోషం గుంటేనా రాగలుగుతాం ఆరోగ్యాలు గుంటేనా రాగలుగుతాం నేను అదే అనుకుంటాను మరి ఎందరో ఈ ఈ యొక్క క్షణాన్ని హాస్పిటల్స్ లో ఉంటారు ఎందరో కోట్లు అంటుంటారు ఎందరో ఎన్నో ఇబ్బందులతో ఉంటారు కానీ మన సంతోషంగా ఈరోజు శుతి కూటమి ఎక్కిపించాలంటే దేవుడు యొక్క కృపేనండి దేవుడు ఎంతో మమ్మల్ని దీవించి మా సొంతూరు సిరివాడ మా నాన్నగారండి మా అమ్మగారు మేము మా అందరూ కూడా దేవుడు మాకు ఇచ్చే ధన్యత ఇచ్చాడు అండి దేవుడికి ఎన్నో వందనాలు ఒకరు పెట్టే స్థితి మాకు ఇచ్చాడు దేవుడికి ఎన్నో వందనాలు దేవుడు ఈ చిన్న సాక్ష్యం దీవించును గాక ఆమె